బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
క్రీడలు సాధారణ వ్యక్తులు ఆడడం అందరికీ తెలిసిందే. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ప్రపంచ స్థాయిలో ఒలింపిక్స్ జరిగిన తర్వాత పారాలింపిక్స్, జాతీయ స్థాయిలో, రాష్ట్ర జిల్లా స్థాయిలో కూడా దివ్యాంగులను క్రీడల్లో ప్రోత్సహించాలని క్రీడలు అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 2వ తేదీ గుంటూరు మంగళగిరి స్పెషల్ పోలీస్ బెటాలియన్ మైదానంలో రాష్ట్ర స్థాయి పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు గారి నిర్వహణలో, కార్యదర్శి రామస్వామి నిర్వహణలో జరుగుతున్నాయి. అందులో పాల్గొనే నంద్యాల జట్ల ఎంపిక కోసం జనవరి నెల 25వ తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారి నుండి 7 మందిని ఎంపిక చేసి నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున గుంటూరులో జరగనున్న రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి పంపించడం జరుగుతోంది. వీరందరికీ అవసరమైనటువంటి ఎంట్రీ ఫీజు, క్రీడా దుస్తులు, రవాణా సౌకర్యం నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ క్రీడలు జరిగే సమయంలో భోజన, అదేవిధంగా వసతి సౌకర్యాలు రాష్ట్ర సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరు గుంటూరులో జరిగే పోటీల్లో 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందాలలో, long jump, javelin, shot put ఈవెంట్లలో పాల్గొనబోతున్నారు. వీరందరూ కూడా ఈ రాష్ట్ర స్థాయి పోటీలలో విజేతలుగా నిలిచి నంద్యాల జిల్లాకు పతకాలు తీసుకురావాలని, అదేవిధంగా జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనడానికి రాష్ట్ర స్థాయి జట్టు తరఫున పాల్గొనే అవకాశం కోసం కృషి చేయాలని, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా దివ్యాంగ క్రీడాకారులు ఎవరైనా తమకు ఇష్టమైనటువంటి క్రీడలో ఆడడానికి ఆసక్తి ఉంటే వారికి మంచి కోచ్ని ఏర్పాటు చేసి ఆ క్రీడలో ప్రోత్సహించడం జరుగుతుంది. లేదా ఇప్పటికే దివ్యాంగ క్రీడాకారులు ఏదైనా క్రీడ నేర్చుకుని ఉంటే తర్వాత తదుపరి శిక్షణ కోసం కోచ్లను ఏర్పాటు చేయడం కానీ, వారికి అవసరమైన క్రీడా పరికరాలు అందజేయడం కానీ, వారు రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి వెళ్ళే టైంలో వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించడానికి నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘం, లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. కాబట్టి దివ్యాంగ క్రీడాకారులు, ముఖ్యంగా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా, వారు ఈ వికలత్వాన్ని అధిగమించి క్రీడల్లో విజేతలుగా నిలిచి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని వారికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు నంద్యాల జిల్లా తరపున ఎంపికైనటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ.
పారా ఒలింపిక్స్కి మరి నంద్యాల జిల్లా నుంచి మరి మేమందరం కూడా సెలెక్ట్ కావడం, మరి మమ్మల్ని ఎంపిక చేయడం అన్నది మరి మాకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తుంది. మరి అదేవిధంగా అందరూ వీళ్ళు ఏం చేయగలరు అని అనుకున్న వాళ్ళకి మేమందరం కూడా ఏం చేసి చూపించాలో అన్నదానికి మమ్మల్ని సపోర్ట్గా ఉండి మరి ముందుకు నడిపిస్తున్న రవికృష్ణ సార్కి కూడా మరి మా అందరి వికలాంగులందరి తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాను. Thank you so much sir, ఇట్లా గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. మరి ఇలాగే అందరినీ ప్రోత్సహిస్తూ ఇంకా మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే ధన్యతను మరి మీకు ఆ భగవంతుడు అనుగ్రహించినందుకు ఆ భగవంతునికి కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాగే ఇంకా ఎవరైనా కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు, అంటే బ్లైండ్ కానీ ఇంకా శారీరక వికలాంగులు ఎవరైనా కూడా మీకు ఆసక్తి కలిగి ఉంటే కనుక మరి ఇక్కడ మనకు రవికృష్ణ సారు మరి యొక్క టీం అంతా ఉన్నారు కాబట్టి మరి సార్ని కూడా మనం కలిసినట్లయితే మరి మిమ్మల్ని యొక్క క్రీడలలో ప్రోత్సహించి మరి ఉన్నతమైన స్థానానికి మిమ్మల్ని నిలబెట్టడానికి మరి సారు వారందరూ కూడా మన ప్రోత్సాహం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి మీరు ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వారందరూ కూడా రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు మరి రవికృష్ణ సార్కి ఇక్కడ కూడిన.